శ్రీకి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసిన పునుగులంటే చాలా ఇష్టం. అది నా చేత్తోనే చేసి ఇరగదీశా. శ్రీ, నీకు నచ్చిన పునుగులు తీసుకో.
మేడం, మీరు ఆర్డర్ చేసిన పిజ్జా.
ఓ, thank you.
ఏంటి పునుకులకి పడలేదా? ఈ అమ్మాయిలు అసలు మారనే మారరు కమల్. మనమే ఇంకా పాత చింతకాయ పచ్చళ్ళ ఫీల్ అవుతుంటాం, కానీ వీళ్ళు పిజ్జా, బర్గరు, శాండ్విచ్ అంటూ ఎప్పటికప్పుడు మార్చేస్తూ ఉంటారు. అయినా ఈ అమ్మాయిలు ఆకలికి మెక్కరు, బిల్డప్ గా మెక్కుతుంటారు.
అయ్యో రజనీ, కానీ శ్రీ అలాంటి అమ్మాయి కాదు. మొదట్లో నేను తన గురించి తప్పుగా అనుకుని తన వైపు చూడకూడదు అనుకున్నా, కానీ ఒకరోజు తనే వచ్చింది.
నువ్వెందుకు ఈ పనులన్నీ చేస్తున్నావు?
నన్నా?
నిన్నే.
మీరు నాతో కూడా మాట్లాడతారా?
ఇలా మాట్లాడితే ఏడ్ చేస్తా.
ఏ?
కాలేజీలో బయట నుంచి కొంతమంది రౌడీలు వచ్చి నన్ను ఏడిపిస్తున్నారు.
మీ మ్యాథ్స్ చెప్తే చెప్పొచ్చుగా.
అయ్యవారా ప్రిన్సిపల్.
మీ అంత ఇంగ్లీష్ మాకు తెలీదమ్మా.